అనంతపురం అర్బన్ నియోజకవర్గం జీసస్ నగర్ పోలింగ్ బూత్ లో వైసీపీ సీనియర్ నాయకులు చవ్వా రాజశేఖర్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బాధ్యతగా వచ్చి ఓటు వేశారు. అనంతరం చవ్వా రాజశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా మనకు సంక్రమించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ప్రతి ఓటరు ఓటు అనే వజ్రాయుధం ద్వారా తమ 5 ఏళ్ల భవిష్యత్తును నిర్ణయించుకోవాలన్నారు. ఎవరైతే మంచి చేస్తారో వారికి ఓటు వేయాలని కోరారు. ఓటును దుర్వినియోగం చేసుకోకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని చవ్వా రాజశేఖర్ రెడ్డి కోరారు.
ఈరోజు ఈ పోలింగ్ సరళి గమనిస్తే పోలింగ్ శాతం ఎన్నడూ లేనంతగా ఈరోజు మనం ఇక్కడ ఈ బూతులు మనం గమనిస్తే ఇందులోనే 50% ఇప్పటికే రీచ్ అయింది, 52% టు బి ప్రిసైజ్. మామూలుగా రోజంతా కలిసినా కూడా 52%, 55% పోలింగ్ శాతం జరిగేది చాలా కష్టమైన పరిస్థితుల్లో ఈరోజు మధ్యాహ్నం పూటకే ఇంత పర్సెంటేజ్ జరిగిందంటే కేవలం ప్రజల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ, ఆదరణ, నమ్మకం. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటారని చెప్పి ఒక ఉద్దేశంతో మహిళలైతేనేమి, వృద్ధులైతేనేమి, పేదలు, బలహీన వర్గాల వారైతేనేమి, మైనార్టీ వర్గాల వారైతేనేమి ఈరోజు ఈ పేదలకు పెత్తందారులకు జరుగుతున్న ఈ యుద్ధంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డినే ఈరోజు పేదలంతా బలపరుస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే వార్తలే వస్తూ ఉన్నాయి. అన్ని నియోజకవర్గాల్లో గెలుస్తాం, అన్ని పార్లమెంట్ స్థానాలు, అన్ని అసెంబ్లీ స్థానాల్లో గెలుస్తాం. ఏది ఏమైతేనేమి ఇంతటి ఘన విజయాన్ని ఇస్తున్న ఓటర్ మహాశయులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్ మహాశయులు, జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా అనంతపురం నియోజకవర్గంలో ఉన్న ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున వైఎస్ఆర్సీపీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే కాదు, ఎన్నో ప్రయత్నాలు ఈరోజు సర్వేల పేరుతో, నిన్నటి వరకు సర్వేల పేరుతో, గత ఎన్నికల్లో లగడపాటి సర్వే అని ఒక మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తే ఈరోజు చూస్తే దాదాపు ఒక డజన్ సర్వేలు, అంతకన్నా ఎక్కువ సర్వేలు వైసీపీ రాదు మిగతా పార్టీలు వస్తాయని చెప్పి, కూటమి వస్తుందని చెప్పి ఒక విషప్రచారం. ఈ విషప్రచారాన్ని అధిగమించి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఏదేమైతేనేమి ఆంధ్రప్రదేశ్ నలుమూలలో ఉన్న ఓటర్ల మహాశయులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు.